హెచ్మూరి వెంకటేష్ గారు పెద్దకడబూరు మండలం కర్నూలు జిల్లా వారు పోటీలో ఉన్నాయి. బాబు రాజు సిద్ధమా? కమిటీ వాళ్ళు ఆడున్నారు. పులి నా పక్కలో ఉంటే వారిని అడుగుకో. రెడీ అడుగు, రెడీ అడగాల. టైం లేదు, లైట్ లో అవుతుంది ఇక్కడ. కరెంట్ కూడా ఉంది అనుకో. బండి అటువైపు అటువైపు పెట్టాలంటే మళ్ళీ ఇటువైపే పెడతారు. కమిటీ ట్రాక్టర్ అన్నావు, మరోసారి బండి అటువైపే పెట్టప్ప. బాబు రాజు రెడీయా?
రెడీ.
పులి యాడు పెద్ద పులి, నువ్వు ఇటువైపు ఎద్దులు, ఎందుకంటే పులి అన్నప్పుడు అలా బెదిరిస్తారు యాటగాడా లేకపోతే. బాబు సార్లు వచ్చారు, సహకరించాలి. మళ్ళా మేము ముందుగానే చెప్పాం, మళ్ళా మళ్ళా ముందుకు వస్తున్న కాంపిటీషన్ డబ్బులు ఉన్నాయి. ఓకే రెడీయా? హలో పద్నాలుగు జతగా శ్రీ శ్రీ కర్రమాతల్లి ఆశీస్సులతో కర్నూలు జిల్లా పెద్దకడబూరు మండలం హెచ్మూరిని గ్రామం వెంకటేష్ గారి జత బరిలో ఉన్నాయి. డ్రాలో పదహైదో జతగా దయచేసి అన్నగారు మీరు కూడా, పాలయ్య గారు, మాధవరాజు గారు మీరు కూడా సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం.
చెప్తాను, తర్వాత నువ్వు చెప్పుడు.
బాబు పారుగేట్ల పైన మీరు బాబు పైన నిలబడినారు చూడండి ఒకసారి, కరెంట్ ఉంది.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. మూడు వందల అడుగుల దూరాన్ని వెంకటేష్ గారి యొక్క జత నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి కూడా ఈ జత మొదటి రౌండ్ లో పది సెకండ్లు వెనకబడి ఉన్నారు. ఆహా, డ్రాలో పదహైదవ జతగా శ్రీ శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేకారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారు చిలక గోరింక జతను తీసుకుని సిద్ధంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
దయచేసి తదుపరి జత అండి చిలక గోరింక. దయచేసి ఇక్కడ కూడా ఇద్దరు కూడా రావడం జరిగింది. చిలక గోరింకలు ఇద్దరు కూడా వారితో పేరుగా మీదుగా మా చిలక గోరింకలు కూడా ఎద్దులు రాబోతున్నాయి. మీ పేర్లు అయితే మాకు తెలియదు కానీ మా చిలక గోరింకలు అయితే రాబోతున్నాయి. Thank you. ఆహా, వేగం పెంచాల మిత్రమా.
ఏ లేదా రెడీ చేస్తాను.
తదుపరి జత వారు పులికొండ మాధవరాజు గారు దయచేసి మీరు కూడా సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుచున్నాం.
కొట్టాల మిత్రమా, తదుపరి జతలు కూడా హెవీ కాంపిటీషన్ జతలు రాబోతున్నాయి. మా గ్రామ గుడెకల్ గ్రామ కమిటీ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మునుపటి ఎన్నడూ ఊహించని విధంగా ఈ రోజు యొక్క కార్యక్రమం పాల్గొనడం చాలా సంతోషకరం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలు ముప్పై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ స్థానానికి కూడా ఇరవై సెకండ్లు వెనుకంచులో ఉన్నాయి. దయచేసి తదుపరి జత వారు చిలక గోరింక మీరు కూడా అడ్వాన్స్ గా తీసుకురావాల్సిందిగా కోరుచున్నాము. ఆహా రాబోతున్నాయి. నెక్స్ట్ జత అయితే దాదాపుగా ఇప్పటికు మనము ఈ యొక్క గిరిక పందాల చూస్తే చిలక గోరింక పేరు అనేది చాలా బ్రాండ్ గా ఉన్నటువంటి పేరు ఎద్దులు. నెక్స్ట్ జత రాబోతున్నాయి. అవి మంచి ఎక్స్పీరియన్స్ కల ఎద్దులు, చాలా సంవత్సరాలైంది. మరి ఈ రోజున మన గ్రామానికి కూడా రాబోతున్నాయి. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దయచేసి మాధవరాజు గారు మీ జతను అడ్వాన్స్ గా ఉంచాల్సిందిగా కోరుతున్నాం. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో నలభై సెకండ్లు వెనుకంచులో ఉన్నాయి.
ఈ లైన్ కొద్ది చూడండి. బాగా.
ఆహా దయచేసి అదేవిధంగా డ్రాలో పదహైదో జత వారు, పదహారో జత వారు, పదిహేడో జత వారు మీ రెండు జతలు కూడా అడ్వాన్స్ గా ఉండాలండి. దయచేసి మీరు దీన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందే కోరుతున్నా. బసవేశ్వర వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. దయచేసి మాధవరాజు గారు ఈ జతకు సంసారం సగం అయిపోయినది, మీరు అడ్వాన్స్ ఉండాల్సిందిగా కోరుతున్నాం.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత నిమిషం పది సెకండ్లు వెనకంచులో ఉన్నాయి. ఆహా ఆ మాధవరాజు గారు దయచేసి మీరు అడ్వాన్స్ రావాల్సిన కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి తిరిగించడానికి ఈ యొక్క కమిటీ దాతలైనటువంటి రైతు బాంధవులు అయినటువంటి వారు కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొంటున్నారు. వారికి కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దయచేసి మీ యొక్క చిలుక గోరింక తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. మా కోర్టులో కూడా రెండు చిలుకలు కూడా ఉన్నాయి. ఆ చిలుకలతో పాటు మీ చిలుకలు కూడా ఉంటే ఇంకా ఈ యొక్క కోర్టుకి అందం వస్తుంది. దయచేసి తొందరగా తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. మా చిలుకలు, ఈ చిలుకల పేరు తెలియదు కానీ వచ్చేటువంటి చిలక గోరింక ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమానికి చూడడానికి రాబోతున్నటువంటి why Rudragoud గారు, అదే విధంగా గౌరప్ప గౌడ్ గారు, అదే విధంగా కుమార గౌడ్ గారు, నవీన్ గౌడ్ గారు రాబోతున్నారు. వారికి కూడా స్వాగతం సుస్వాగతం సార్. హలో
బాబు, బారికేడ్ల పైన జనాలు పైకి ఎక్కుతండి, కరెంటు తీగలున్నాయి పైన. దయచేసి చెప్తున్నాము, కమిటీ వారికి కానీ ఎలక్ట్రీషియన్ కానీ ఎలాంటి సంబంధం ఉండదు.
హలో, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
సమయం మూడు నిమిషములు మాత్రమే.
మీకు సమయం ఆఖరి మూడే మూడు నిమిషాలు మాత్రమే. చిలుక గోరింక దయచేసి మాధవరాజు గారు మీ జత కనిపించాలండి. కోటావరంలో కనిపించట్లేదు మాధవరాజు గారు.
నాకూడదు, మనకు కూడా అసలు గవర్నమెంట్ తగ్గకూడదు.
ఏంటి శ్రీనివాస్ గారు, మా రెండు చిలుకలు కూడా ఫోటో దిగుతాయంట చిలుక గోరింకతో. మరి ఎద్దులు నిలబడతాయా లేదండి? దయచేసి మీరు సహకరించాలి మాధవ్ గారితో. ఆహా, సమయం లేదు మిత్రమా. దయచేసి మాధవరాజు గారు మీ ఎద్దుల జత కనిపించట్లేదు. దయచేసి మీరు తొందరగా కూడా ప్రవేశపెట్టాల్సిందిగా కోరుచున్నాం. వృషభరాజు యజమానులు గమనించాలి. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రుద్రగౌడ్ గారు దయచేసి కాల్చలప.
చిలక గోరింక, చిలక గోరింక.
ఓకే.
సమయం రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి రైతు బంధుమిత్రుడైనటువంటి why Rudragoud గారు, అదేవిధంగా గౌడప్ప గౌడ్, డాక్టర్ గౌడప్ప గౌడ్ గారు, అదేవిధంగా పురుషోత్తం గౌడ్ గారు, కుమార గౌడ్ గారు, నవీన్ గౌడ్ గారికి హార్ట్లీ welcome sir. చాలా గొప్ప విషయం చెప్పుకోదగ్గ ఈ యొక్క కార్యక్రమం మీ చేతుల మీదుగా సంపూర్ణంగా జరుగుతుందంటే ఇంత పెద్ద జన సాంద్రత. ట్రాక్టర్ బాబు, ట్రాక్టర్ ఓరి నాయన గుద్దబెట్టి చూస్తా ఇద్దరు చూడండి అక్కడ వెళ్ళాలమ్మా. స్వాగతం సుస్వాగతం సార్. ఇంకా మూడు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. ఇప్పుడు రాబోతున్నటువంటి చిలక గోరింక శ్రీ శ్రీ పులికొండ రంగస్వామి ఆశీస్సులతో పులికొండ మాధవరాజు గారు చిలక గోరింక రాబోతున్నాయి. సమయము రెండు నిమిషాల సమయం.